ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం జరిగింది. చికిత్స కోసం ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన రోగికి సరిగ్గా చికిత్స చేయమన్నందుకు ఆగ్రహించిన MLo Srinivas సీరియస్ అయ్యాడు. రోగితో పాటు వచ్చిన నాగరాజు అనే వ్యక్తిని విచక్షణారహితంగా కొట్టాడు. యువకుణ్ణి నేలపై ఈడ్చుకుంటూ వెళ్లారు. ఎంఎల్ఓ తీరుపై హాస్పిటల్ సూపరింటెండెంట్ కు ఫిర్యాదు చేశారు బాధితులు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం జరిగింది. చికిత్స కోసం ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన రోగికి సరిగ్గా చికిత్స చేయమన్నందుకు ఆగ్రహించిన MLO Srinivas సీరియస్ అయ్యాడు. రోగితో పాటు వచ్చిన నాగరాజు అనే వ్యక్తిని విచక్షణారహితంగా కొట్టాడు. యువకుణ్ణి నేలపై ఈడ్చుకుంటూ వెళ్లారు. ఎంఎల్ఓ తీరుపై హాస్పిటల్ సూపరింటెండెంట్ కు ఫిర్యాదు చేశారు బాధితులు. రోగి బంధువుల మీద ఎంఎల్ఓ దాడికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, అసలు ఏం జరిగింది?
దేవి, ఏదైతే ఆరోగ్యం కాపాడాల్సిన డాక్టర్లు ఆ తర్వాత గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి తీసుకుంటే దాదాపు 5 జిల్లాల ప్రజలకు సేవ అందించాల్సిన విషయం. అయితే ఇటీవల కాలంలో చేసిన సేవల కన్నా వివాదాస్పద అంశాలతోనే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వార్తల్లోకి ఎక్కుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన ఘటన ఏదైతే ఉందో దాన్ని చాలా రహస్యంగా దాచి ఉంచాలని చూశారు. అయితే ఇది వెలుగులోకి వచ్చిన తర్వాత నిర్ఘాంతపోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ప్రకాశం జిల్లా నుంచి కోటయ్య అనే వ్యక్తి యూరాలజీకి సంబంధించినటువంటి చికిత్స కోసం, ఆ విభాగంలో చికిత్స కోసం వచ్చాడు. అతనికి సహాయంగా నాగరాజ్ అనే వ్యక్తి వచ్చాడు. అయితే ఇతన్ని రోగిని ఒక వార్డు నుంచి వేరే వార్డుకి షిఫ్ట్ చేసే క్రమంలో స్ట్రెచర్ పై తీసుకెళ్లాల్సిన పరిస్థితి. అయితే అక్కడ ఏమి అందుబాటులో లేవు. దీంతో అతను వెళ్ళి ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ ఎటువంటి సదుపాయాలు లేవు, వీలైనంత వరకు రోగికి నాణ్యమైన వైద్య సేవ అందించాలని చెప్పి అతను కోరడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి శ్రీనివాస్ అనే ఎంఎల్ఓ వచ్చినటువంటి నాగరాజు ఏదైతే రోగికి సహాయకుడిగా వచ్చాడో ఆ నాగరాజుని విచక్షణారహితంగా కొట్టడం విజువల్స్ లో కనిపిస్తా ఉంది. నేలపై దాదాపు 300 మీటర్ల దూరం ఈడ్చుకుంటూ తీసుకెళ్లిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. జరిగిన ఘటనపై వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. ఆ అధికారులు మొత్తం సూపరింటెండెంట్ కి విషయం చెప్పారు. అయితే ఇప్పటికే ఆసుపత్రి పరిస్థితి దారుణంగా ఉంది. బయట చాలా పేరు పోతున్న పరిస్థితి. ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని కూడా ఆదేశించి ఆ తర్వాత విచారణ కూడా ఆదేశించారు. జరిగిన తీరు మొత్తం కూడా సీసీ ఫుటేజ్ లో గమనించినటువంటి సూపరింటెండెంట్ గాని ఆర్ఎంఓ గాని మొత్తం జరిగిన ఘటనపై విచారణకు ఆదేశించారు. శ్రీనివాస్ అనే ఉద్యోగి ఈ రోజు సెలవుపై వెళ్ళాడు. అయితే అతను కూడా వివరణ ఇవ్వాల్సింది. ఏం జరిగింది, ఎందుకు ఒక రోగికి సంబంధించి అతని సహాయకుడిగా వచ్చిన వ్యక్తిని అంత విచక్షణారహితంగా కొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని కూడా వివరణ తీసుకోవాల్సింది. ఈ నేపథ్యంలో రేపు
రైట్ కృష్ణ.